దీన్ని ముందుగానే కట్ చేసుకొని దానికి ఉప్పు కలిపి మీకు వీలైతే ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టండి. లేదంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉప్పు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ పకోడీ బ్యాటర్ అనేది పొడి పొడిగా తడి తడిగా ఉండాలి. ఎయిటీ పర్సెంట్ పొడిగా ఉండాలి, ట్వంటీ పర్సెంట్ తడిగా ఉండాలి. అప్పుడే పకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పకోడీలను మనం పప్పుచారు, రసం, సాంబారు వాటికి అంచులాగా వేసుకున్నా బాగుంటుంది. టీ టైమ్ స్నాక్స్ లాగా కూడా చేసుకున్నా బాగుంటాయి. ఈ క్యాబేజీ పకోడీ రెండు మూడు రోజులైనా క్రిస్పీగా నిల్వ ఉండాలి అంటే ఏం చేస్తే అలా ఉంటుందనేది ఒక టిప్ చెప్తాను. మీరు అది ఫాలో అయిపోయి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు చూడండి. ఒక మీకు ఒక టూ త్రీ టిప్స్ చెప్తానండి క్యాబేజీని ఎలా కట్ చేసుకోవచ్చు ఈజీగా అనేది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్ ఎడ్జెస్ అనేవి షార్ప్గా ఉండాలి. లేదు అంటే ఒక గ్లాస్ అయినా వాటర్ దగ్గర గ్లాస్ ఉంటుంది, టీ గ్లాస్, అది కూడా చూడు తీసుకోండి. ఎడ్జెస్ మాత్రం షార్ప్గా ఉండి వాటితో ఇలా కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఇలా నైఫ్తో కూడా మనం కట్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా నైఫ్తో పొడవుగా కట్ చేశాను. పకోడీ కాబట్టి కొంచెం సన్నగా పొడవుగా ఉంటే బాగుంటుందని. ఇలా కట్ చేసిన తర్వాత క్యాబేజీని ఒక ప్లేట్లో, వెడల్పాటి ప్లేట్లో తీసుకొని నేను దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ కలిపి దాన్ని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. క్యాబేజీ ఎందుకు పక్కన పెట్టుకోవాలని నేను తర్వాత చెప్తాను. అది పక్కన పెట్టుకున్న తర్వాత ముందు నేను శనగపిండి తీసుకుంటున్నాను. అది కొద్దిగా జల్లిస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడు తీసుకున్నా నేను పిండిలు అనేది ఫ్రెష్గా జల్లించి యూస్ చేస్తాను. మీరు కూడా అలాగే చేయండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తున్నాను. అది కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచింది. అదైతే ఫ్లేవర్ చాలా బాగుంటుందని. పకోడీ చేయడానికి మనకు బియ్యం పిండి, శనగపిండి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కరివేపాకు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఏదైతే ఉప్పు కలిపి పక్కన పెట్టానో ఆ ప్లేట్లో ఉన్న క్యాబేజీని రెండు చేతులతో తీసుకొని ఒక చేత్తో గట్టిగా పట్టుకొని ఇంకో చేత్తో ప్రెస్ చేస్తున్నాను. ఆ పిండడం వలన క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా ఆ ప్లేట్లోకి వచ్చేస్తుంది. క్యాబేజీలో మాత్రం నీళ్లు లేకుండా ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఎంత వీలైతే అంత వీలైనంత వరకు గట్టిగా ప్రెస్ చేస్తూ నీళ్ళని అనేటివి పిండేస్తూ ఉండాలి. నీళ్ళను వంచేసి పక్కన పెట్టుకోవాలి మనం క్యాబేజీని. ఏదైతే నీళ్లు వంచేసిన క్యాబేజీ ఉందో దాంట్లో నేను ఇప్పుడు వన్ బై ఫోర్త్ కప్ శనగపిండి, టూ స్పూన్స్ బియ్యం పిండి, టూ స్పూన్స్ కారం యాడ్ చేసి చక్కగా క్యాబేజీకి పట్టేలాగా మిక్స్ చేస్తున్నాను. బియ్యం పిండి యాడ్ చేయడం వలన కొంచెం క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుందండి పకోడీకి ఎప్పుడైనా. ఇప్పుడు ఈ పిండినంతా క్యాబేజీకి పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక half teaspoon salt add చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని పిండికంతా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే ముందుగానే నేను క్యాబేజీ కట్ చేసుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దీంట్లో నేను వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్ వేస్తున్నాను.
ఇప్పుడు మనం వేసిన పౌడర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మిక్స్ అయ్యేలాగా క్యాబేజీని అంతా చక్కగా కలుపుకోవాలండి. ఇది ఎలా ఉండాలంటే ఈ పిండి అనేది తడి తడిగా పొడి పొడిగా ఉండాలి. ఎయిటీ పర్సెంట్ పొడి పొడిగా, ట్వంటీ పర్సెంట్ తడిగా ఉండాలని, అప్పుడే క్యాబేజీ అనేది పకోడీ చాలా బాగుంటుంది.
ఇప్పుడు నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి చీలికలు, ఒక గుప్పెడు కరివేపాకు రెబ్బలు వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన పకోడీ బ్యాటర్ రెడీ అయింది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి పెట్టాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేత్తో కొద్ది కొద్దిగా పిండిని అలా వదులుతూ ఉండాలండి. ఆ పకోడీ అనేది మునిగేంతగా ఉండాలి ఆయిల్ అనేది. ఆయిల్ బాగా మరిగే వరకు వేడి చేయవద్దు. అలా వేడి చేస్తే మాత్రం పకోడీ పైన పైననే గోలి మాడిపోతుందండి. మీడియం వేడైనప్పుడే పకోడీని మనం ఆయిల్లో వేయాలి. ఇప్పుడు కొద్దిసేపు అలా ఆయిల్లో వేసిన తర్వాత స్పూన్తో తీసుకొని మనం అటు ఇటు టర్న్ చేస్తూ ఉండాలని. రెండు వైపులా చక్కగా గోలే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా గోలిన తర్వాత ఇప్పుడు ఒకసారి క్యాబేజీ అనేది కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది చూడండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను స్పూన్తో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఆయిల్లో నుండి క్యాబేజీని బయటికి తీయాలి. లేదు అంటే ఎక్కువగా మాడిపోతుంది. మాడిపోతే మాత్రం ఇది చేదుగా వస్తుంది, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. డీప్ ఫ్రై చేసిన పకోడీని మనం ఒక టిష్యూ పేపర్ కానీ ఏదైనా వైట్ పేపర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఏదైనా ఆయిల్ ఉంటే ఆ పేపర్ అనేది పకోడీని మనం రెండు నుండి మూడు రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు అండి.
అబ్జర్వ్ చేసుకుంటుంది.
అస్సలు పాడవదు, స్మెల్ అనేది రాదు, క్రిస్పీగా ఉంటుంది.
ఈ వీడియో
చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నా నేను వీడియోస్ చేసేవన్నీ మీకు నోటిఫికేషన్ లాగా ముందుగానే వస్తాయి.